స్టేజీలో కూడా దాన్ని మన రాష్ట్రంలో మరి ఎడ్యుకేటెడ్ ఎక్కువైపోయినటువంటి ఎడ్యుకేటెడ్లో పెర్వర్టెడ్ స్టేజీ అనుకుంటా దాన్ని సమర్థించుకొచ్చినటువంటి వాళ్ళు, అవును నిజమే నిజమే వాడు సైకో ఇది అంటే నీకు jagan మీద ద్వేషం ఉంటే jaganని గద్దె దించడానికి 100 రకాల కారణాలు ఎత్తుక్కో, కానీ సిల్లీ రీజన్ అది. అట్లాంటిది ఎట్లా జరిగిందో లడ్డూది అంతే జరిగింది. వాస్తవంగా జూలైలో నివేదిక వచ్చిన తర్వాతన ఒక క్రాస్ చెక్ చేసుకుని దాంట్లో ఇంకొక ల్యాబ్తో పంపించి అక్కడి నుంచి డేటా తీసుకుని ఆ తర్వాతన క్రాస్ అయిపోయిన తర్వాతన సదరు పర్సన్స్ని అరెస్ట్ చేసి ఇదిగో ఇంత పెద్ద ద్రోహం దైవానికి జరుగుతుంటే మేము నిశ్శబ్దంగా ఆ ద్రోహాన్ని కంట్రోల్ చేసినటువంటి వాళ్ళము అనే ముక్క ఈవోతో చెప్పించి ఉంటే ఈ ప్రభుత్వానికి హ్యాట్సాఫ్ అయ్యేది. చంద్రబాబు నాయుడు నిజమైనటువంటి సనాతన ధర్మ పరిరక్షకుడు అయ్యేవాడు. అయితే దాన్ని రాజకీయంగా వినియోగించుకోవడానికి ఎప్పుడైతే పార్టీ వాళ్ళ మూడు పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యే మీటింగులో ఆయన చాలా క్యాజువల్గా మాట్లాడేసాడు. ఏది ఒక సగటు రాజకీయ ఉపన్యాసం, jagan అనేవాడు సైకో, వాడు ఎస్కోబారు, వాడు బతకడానికి వీల్లేదు, ఇట్టంటోళ్ళు సమాజానికి ప్రమాదం అంటే jagan మీద ద్వేషాన్ని నూరిపోసేటటువంటి మాటల్లో భాగంగా చంద్రబాబు ఆ మాట వాడేశారు. దాంట్లో దేవుడికి సంబంధించి క్యాజువల్గా మాట్లాడేశారు. ఆ క్యాజువల్ ఇంత అవుతుందని ఆయన ఊహించలేదు అనుకుంటా. ఎప్పుడైతే దాన్ని ఆ